Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడు క్లీనింగ్ ఎలా చేస్తారనేది కువైట్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో చూడండి పనులు ఇక్కడ కువైట్లో పనిచేసే వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందో. ఇంటి దగ్గర ఉండే వాళ్ళేమో వాళ్ళకేమి కువైట్లో ఉన్నారనేసి అంటారు కదా, ఎంతవరకు ఉంటుందో. ఒక్క సా ఒక హాలు క్లీన్ చేయడానికి ఎంతసేపు పడుతుందంటే నేను సింపుల్గా తొందర తొందరగా చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద హాలు, ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి డైలీ. కువైట్కి వచ్చే వాళ్ళకి ఓపిక ఉంటేనే రండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఓపిక లేకుండా ఉంటే రాబాకండి. ఎందుకంటే మొన్న చూశారు కదా, పిలిపిన ఆవిడే ఓపిక లేక బిడ్డను చంపేసిందనేసి ఆమెకు కూడా మరణ శిక్షణ వేశారు. అలా ఉంటుంది ఇక్కడ కువైట్ వాళ్ళ కంట్రీ కాబట్టి, వాళ్ళ దేశం కాబట్టి వాళ్ళకే న్యాయం జరుగుతుంది, మనలాంటి వాళ్ళకి న్యాయం జరగదు. అందుకని కువైట్కి రావాలనుకునే వాళ్ళు కొంచెం ఓపికతో ఉండే వాళ్ళు అయితే రండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వచ్చి కష్టపడి చేసుకుంటే డబ్బులు ఏమైతే ఉంటాయి ఫ్రెండ్స్, కాకపోతే ఓపిక ఉండాలా. ఇల్లులు ఎలా ఉంటాయో అది కూడా చూసుకొని రావాలన్నమాట. చూడండి, నేను ఇప్పుడైతే ఈ హాల్ అంతా క్లీన్ చేస్తున్నాను. తెల్లారితో లేచి అందరూ పడుకున్నప్పుడే లేచి తొందరగా క్లీన్ చేసుకోవాలన్నమాట. అందులోనూ ఈరోజు బేస్తవారము, పని ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ వీడియో రేపు వస్తుంది చూడండి, శుక్రవారం వస్తుంది అనమాట. అలాగా ఎక్కువగా ఇక్కడ బేస్తవారం శుక్రవారం పనులు కూడా ఎక్కువ ఉంటాయి మామూలు పని కన్నా. ఇంకా అందులోనూ ఇప్పుడు చలికాలం వచ్చింది, బయట పోతాడే బయట పోతారు ఎడారికి, ఇంకా ఎక్కువగా వర్క్ ఉంటుంది అనమాట. అన్నిటికీ ఓర్పుగా ఓపికగా చేసుకునేలాగుంటే రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఓపిక లే అసలు పిల్లలు చూసే వాళ్ళకైతే ఇంకా చాలా ఓపిక ఉండాలి ఇంట్లో పని చేసే వాళ్ళకన్నా. ఎందుకంటే పిల్లలు మన ఇండియా పిల్లల్లాగా ఉండరు, ఇక్కడ చాలా కష్టంగా సతాయిస్తారు, చాలా ఇసుకిస్తారు కూడా. మనకి టయానికి తిండి ఉండదు, నిద్ర ఉండదు. కువైట్లో పనిచేసే వాళ్ళు ఎవరికైనా కానీ ఓపికగా చేసుకోవాలన్నమాట, ఇసుక్కోకూడదు. మనకి ఏదైనా నచ్చలేదు, ఇబ్బందిగా ఉందంటే వెళ్ళిపోవటం చేయాలి, అంతేకాని ఎలాగోలాగో వాళ్ళ దగ్గర మంచితనంగా మన టైం అయ్యే వరకు ఓపికగా చేసి మన ఇల్లు చేరుకునేది చూడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఇది బయట దేశము, కువైట్లో చాలా ఈ మధ్య ఘోరాలుగా జరుగుతున్నాయి, అందుకనేసి నేను చెప్తున్నది. ఎందుకంటే వాళ్ళ దగ్గర మనం చెడ్డ అవ్వకూడదు, వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళతో మంచిగానే ఉండాలి మనము, ఎందుకంటే మన కాలం కాదు కాబట్టి. దయచేసి ఎవరైనా కానీ కువైట్కి రావాలనుకునే వాళ్ళు ఓపికగా ఉండేవాళ్ళే అయితే రండి ఫ్రెండ్స్, లేకపోతే ఇండియాలోనే ఏదో ఒకటి చేసుకోండి. తర్వాత ఇక్కడ ఉండే వాళ్ళు కూడా మన తెలుగు వాళ్ళు ఓపికగా పనులు అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక పిలిపిన ఆవిడ ఏం ఏదో పని చేయలేదనేసి మర్చిపోయిందంట, చెప్పిన పని చేయలేదని చంపేసి గార్డెన్లో అయితే పూర్తి చేశారంట కదా, చూశారు కదా, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఎంబీసీ చాలా కరెక్ట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి తొందరగా కూడా కనుక్కోగలిగారు ఆమె విషయం గురించి. ఈ మన వాళ్ళు అంత తొందరగా కనుక్కోరు. మన వాళ్ళకి తెలుగు వాళ్ళు అంటే కువైట్ వాళ్ళకి కూడా చులకన అన్నమాట అది. అందుకని జాగ్రత్తగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు తెల్లవారు లేచి ఇంతవరకు ఇంకా టీ కూడా తాగలేదు, పది అవుతుంది ఇవంతా క్లీన్ చేసే లోపల. ఇంకా మళ్ళీ అందరూ లేసేస్తారు, వాళ్ళకి టిఫిన్లు చేయాలి. అందుకని తొందర తొందరగా క్లీన్ అయితే చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. హాల్లో ఒకే హాల్ అనమాట, ఇంకా మిగతాటి రెండు హాళ్ళు ఉన్నాయి, అవన్నీ ఎప్పుడు చేయాలో చూడండి. ఆ హాల్ ఒక్కటి ఎంత పెద్దదిగా ఉందో. ఇవంతా చేయడానికి ఒక కనీసం ఒక రెండు గంటలు పడుతుంది నాకు. అంతా క్లీన్ చేసి జూలియాలో బ్రష్ పెట్టి తర్వాత అన్నీ తుడుచుకొని మొత్తం తోసుకునే లోపల ఒక రెండు గంటలు మూడు గంటలు కూడా పడుతుంది ఫ్రెండ్స్. మీకు ఎనిమిది నిమిషాల్లో చూపించేస్తున్నాను చూడండి. ఇక్కడ కువైట్లో ఉండే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో మీకు కూడా తెలుస్తుంది కదా, ఎంతవరకు ఉంటుంది ఏంటి అని. ఇంటి దగ్గర ఉండే వాళ్ళు అనుకుంటారు వాళ్ళకేమి కువైట్లో ఉన్నారులే అని. ఎవరో కథ ఎందుకు ఫ్రెండ్స్, మా ఆయనే అంటాడు మీకేమి ఏసీల్లో ఉంటారు, మీకేమి మాటలు ఎన్నైనా చెప్తారులే అనేసి అని అంటాడు. ఇక్కడ ఏసీలో ఏమైనా కూర్చోబెట్టి డబ్బులు ఇస్తారా? ఇవ్వరు కదా. రేం మొగులు కష్టపడితే నే జీతము, వాళ్ళు ఇచ్చే డబ్బులకి రెండు రెట్లు పని చేపించుకునే ఇస్తారు, ఊరికేమి ఇయ్యరు కదా ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు పది అవుతా ఉంది, ఇంతవరకు టీ కూడా తాగలేదు. ఇంక ఈ పని అంతా అయ్యే లోపల నాకు పదకొండు అవుతుంది. అప్పుడు అందరూ లేచేస్తారనమాట, టిఫిన్ తినడానికి కూడా టైం ఉండదు ఒక్కొక్క రోజు అయితే కనుక. ఇంకా టీ తాగేసి ఒకేసారి భోజనం చేసేస్తాను అనమాట. అందులోనూ మా ఇంట్లో నేను ఒక్కటే ఉంటాను ఫ్రెండ్స్, ఇంకా పని చేసుకోవాలి కాబట్టి తప్పదు. మా ఇంట్లో అందరూ కలిపి పది మంది దాకా ఉన్నాము. చూడండి ఇవన్నీ ఆ చిన్న చిన్న ఎక్కడొక్క రవ్వ మసుకున్నా కానీ అప్పుడే కనిపెట్టేస్తారు ఫ్రెండ్స్. మనము అంతా క్లీన్ చేసి ఏడన్నా ఒక పక్క మూల ఉండిందనుకో, నువ్వు క్లీనే చేయలేదు పది రోజుల నుంచి అబద్ధం చెప్తున్నావు అనేస్తారు. ఎందుకంటే వాళ్ళు పడుకొని ఉంటారు కదా, అందుకనేసి. అందుకని ఎక్కడ ఏముందో చూసుకొని కనీసం ఒక హాల్లో సెంటు బాటిల్ కూడా మట్టి పట్టేస్తాయి. నేను దినం మార్చి దినం తుడిసినా కూడా మా ఇల్లు రోడ్డు సైడే ఫ్రెండ్స్, అందుకని కార్లు అవన్నీ పోయినా డోర్లు వేసేసినా కానీ అది ఎలా పడుతుందేమో తెలీదు, బాగా మట్టి పట్టేస్తుంది. అందులోనూ ఇప్పుడు ఇంకా గాలి కాలము, చలికాలం కదా, బాగా పట్టేస్తుంది. రోజు క్లీన్ చేయమని చెప్తుంది ఇప్పుడైతే కనుక మట్టి చూసి. ఇంకా తప్పదు, వాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి కదా ఫ్రెండ్స్. నాకు పని అంతా చేసుకునే లోపలే టైం, తినే కూడా టైం ఉండదన్నమాట, అలా ఉంటుందన్నమాట. అందులోనూ కొంచెం నీరసంగా కూడా ఉంది. ఇంకేం చేస్తాం, ఎలా ఉన్నా చెయ్యాలి తప్పదు ఫ్రెండ్స్. వాళ్ళకి మనం ఎలా ఉన్నామనేది వాళ్ళకి తెలీదు.
తెలిసినా వాళ్ళు పట్టించుకోరనమాట. వాళ్ళకి కావాల్సింది పని, మనకు కావాల్సింది డబ్బు కాబట్టి ఇంకా అలాగే చేయాలి, కష్టపడాలి. దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. మా ఇంట్లో టైం ఉంటే తిండికి ఏమి ఇబ్బంది లోటేం లేదు ఫ్రెండ్స్. ఏం చేసుకొని తిన్నా అడగదు. నాకే టైం సరిపోదు. ఒక్కొక్క రోజు టైం ఉన్నప్పుడు నేనైతే ఏదో ఒకటి చేసుకొని తింటాను. నాకు చాలా వరకు అయితే టైం దొరకదు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. ఎలాగో అలాగ ఏదో ఒకటి తినేస్తాను. బేస్తవారము శనివారం వరకైతే ఏదైనా మన ఇండియా కూరలు చేసుకుంటాను. అవే ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు తింటాను. ఇంకా పెరుగు ఉంటుంది, వాళ్ళకు వండింది తినేస్తాను మిగతా రోజుల్లో. చూసారు కదా ఎంత వర్క్ ఉందో అస్సలు. ఎందుకో ఫ్రెండ్స్ నాకు కింద పాదాలు అడుగు తీసి అడుగు పెడితే సూదులతో కూర్చున్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. నిద్ర లేస్తానే ఒక గంట రెండు గంటల సేపు. మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ రూపంలో దానికి ఏమన్నా సొల్యూషన్ చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఎవరికైనా తెలుసుంటే కనుక. ఇది ఫ్రెండ్స్ కువైట్లో ఉండే వాళ్ళ కష్టాలు చూసారు కదా, ఎంత పెద్ద హాలు. ఆ హాలు ఒకటి క్లీన్ చేయడానికి మూడు గంటల సేపు పడుతుంది నాకైతే కనుక. అన్ని డోర్లు, టేబుల్స్ అన్నీ క్లీన్ చేసుకొని, దాంట్లో మళ్ళీ షోక్ చెట్లు ఉంటాయి కదా, పో మన సోకుగా పెట్టుకొని ఉంటారు పూలు చెట్లు, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అన్నీ క్లీన్ చేసుకొని ఆ జూలియా కింద బ్రష్ పెట్టి చేసే లోపల మూడు గంటలు పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్.